పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూన్ ఆరో తారీఖున శ్రీ జర్కా అనే బెనారస్ యూనివర్సిటీ నుంచి ఒకరు ఎంఏ ఎంఎస్సి డిగ్రీలు పొందిన ఆయన ఒక ఆయన వచ్చి భార్యాపుత్ర నష్టం తన్ని దుఃఖితుణ్ణి చేస్తోందని, మనశ్శాంతి నిమ్మని, దాన్ని పొందే మార్గం చూపండని భగవాన్ ప్రార్థించాడు. ఒక బెనారస్ యూనివర్సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు ఒక ఆయన, జర్కా అని. ఆయన ఎంఏ ఎంఎస్సీలు చదివాడు. భార్య, నా కుమారుడు, నా భర్త మరణించారు స్వామి, ఆ దుఃఖం నన్ను దుఃఖితుని చేస్తోంది, నాకు మనశ్శాంతినివ్వండి అని భగవాన్ అర్థించాడు. అప్పుడు మహర్షి అన్నారు, పుట్టు చావులు, పుట్టుక చావు, సుఖము దుఃఖము, ఈ ప్రపంచము అహంకారము అన్నీ ఉన్నది ఎక్కడో చూడు. ఈ చావు పుట్టుకలు ఎక్కడున్నాయి? ఈ సుఖ దుఃఖాలు ఎక్కడున్నాయి? ఈ ప్రపంచము, ఈ అహంకారము ఎక్కడున్నాయి? ఒకసారి చూడు. అవన్నీ మనోభావాలే కదూ, అన్నీ మనసులోనే ఉన్నాయి.
హ్మ్. అంతే.
ఈ మనసు నాశనమైతే అవి నాశనమైపోతాయి. అది పూర్తిగా నాశనం కావాలని గుర్తుపెట్టుకో. ఏదో కాసేపు అణిగిపోయి మనసు పోయింది అనుకోకు, మళ్ళీ లేచి వస్తుంది.
అవును.
కాబట్టి అది పూర్తిగా నాశనం అవ్వాలి అని గుర్తించు.
హ్మ్.
నిద్రాణము చేసినంత మాత్రం చేత చాలు, కాసేపు ఆపితే సరిపోదు.
హ్మ్.
ఏదో ప్రాణాయామం చేసో, ఇంకా ఏదో ధ్యానం చేసో, ఏదో విషయాల నుంచి మళ్ళించి మరొక విషయాలను పట్టుకునో, దైవ విషయాలను పట్టుకునో నిద్రాణం చేసినంత మాత్రాన చాలదు. ఎందుకంటే నిద్రలో మనస్సు అవ్యక్తంగా ఉంటుంది. నిద్రలో ఆగింది కానీ అది వ్యక్తమై లేదు, అవ్యక్తంగా ఉంటుంది. దానికి ఏమీ తెలీదు. అవ్యక్తంగా ఉంది కదా, మరి వ్యక్తం కాలేదు కదూ, అందుకు. కానీ మేల్కోగానే నువ్వు మళ్ళీ మునపటిలాగే ఉంటావు. అంతేనా? నిన్న ఎలా ఉన్నావో మళ్ళీ అలాగే ఉంటావు.
అంతే.
దుఃఖానికి అంతంటూ లేదు నాయన. ఈ ఒక్క దుఃఖం ఏమిటి, ఇది పోయిందంటే మరొకటి వస్తుంది.
హ్మ్.
కానీ మనస్సు నాశనమైతే దుఃఖానికి ఆలంబనే ఉండదు.
అది.
మనసుతో పాటు అది నాశనం అయిపోతుంది అన్నారు భగవాన్.
హ్మ్.
అయితే భగవాన్ మరి మనోనాశనం ఎలాగా? అదే దానికోసమే వెతుకు. మనసును నాశనం చేయాలి అంటే ఎలాగంటే మనసు అంటే ఏమిటా అని వెతుకు. అలా వెతికితే అది కనపడకుండా పోతుంది.
భగవాన్ నాకు అర్థం అవడం లేదు అన్నాడు అతను. అప్పుడు మహర్షి అన్నారు, మనస్సు అంటే తలంపుల మూట. ఆలే ఆలోచించేవాడు ఉంటేనే ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచించేది ఏమిటి? అహంభావన. అసలే కదా కర్త.
అవును.
దాన్ని ఆ అహంభావనని అన్వేషిస్తే అది తనకి తానే మాయమైపోతుంది. ఈ నేనెవరు, ఈ ఆలోచించే నేనెవరు అని గనక ఆ నేనుని గనక నువ్వు అన్వేషిస్తే అది దానికదే మాయమైపోతుంది. ఈ అహంభావన, ఈ మనస్సు ఒక్కటే, రెండు కాదది. ఆ విత్తనము ఆ చెట్టు ఒక్కటే అన్నట్లు. తలపులకు కూకటి వేరు అహంకారం. ఈ తలంపులన్నిటికీ వేరు సారం ఈ అహంకారం. దాని నుంచే నీకు ఈ తలంపులన్నీ పుడుతున్నాయి అన్నారు భగవాన్. అదే భగవాన్, మరి ఆ మనస్సుని వెతికేది ఎలాగో నాకు రావడం లేదు అన్నాడు అతను. ఇప్పుడు మహర్షి అన్నారు, లోపల ములుగు, లోపల నుంచే మనసు వెలువడుతోంది అని నీకు ఇప్పటికే తెలుసు కదూ. బయట నుంచి వస్తుందా మనసు?
లేదు.
ఎవరైనా నా మనసు బయట నుంచి వచ్చిందండి, అదిగో ఆయన నుంచి వచ్చింది, ఈవిడ నుంచి వచ్చింది, చెట్టులోంచి వచ్చింది, పుట్టలోంచి వచ్చింది అంటారా? ప్రతి ఒక్కరికి మనసు తనలో నుంచే వస్తుందని తెలుసు కదా, లోపల నుంచే కదా వస్తుంది.
లోపల నుండి.
లోపల ములుగు, లోపల నుంచే మనసు వెళుతుందని నీకు తెలుసు కదా. కాబట్టి నీ లోపల మునిగి దాన్ని చిక్కించుకో. లోపల మునిగితే అది లోపల నుంచే వస్తుంది కాబట్టి అది నీకు దొరుకుతుంది అన్నారు. అదే భగవాన్, ఇప్పటికీ మీరు ఇంతలా చెప్పినా అది ఎలా చెయ్యాలో నాకు తెలియడం లేదు. ఇప్పుడు భగవాన్ అన్నారు, నీవు శ్వాస నియమాన్ని అభ్య అభ్యనిస్తు అభ్యసిస్తున్నావు కదూ, నువ్వు శ్వాస మీద ధ్యాస అనేటువంటి నియమాన్ని నేర్చుకు అభ్యసిస్తున్నావు కదూ, దాన్ని యాంత్రికంగా చేస్తూ ఉన్నంత కాలము గమ్యాన్ని చేరలేవు. చేయమన్నారు కాబట్టి చేయడం కాదు, అలా చేస్తున్నంతసేపు నువ్వు గమ్యాన్ని చేరలేవు. అది కేవలము ఒక సాధనమేను. శ్వాసను నియమించినంతసేపు ప్రజ్ఞను నిలుపుకుని నేనన్న తలంపును మరవకుండా ఆ మూలాన్ని వెతకాలి. శ్వాసను నియమించావు లోపల, అప్పుడు ప్రజ్ఞను నిలుపుకోవాలి. అక్కడ తెలివి నిలబడి ఉండాలి. నిలుపుకున్న తర్వాత అక్కడ నేనన్న తలంపుని మరిచిపోకుండా, నేను అన్న దాని మీద ధ్యాసని మరవకుండా దాని మూలాన్ని, అది ఎక్కడి నుంచి వస్తుంది అన్న దాని మీద ధ్యాస పెట్టి ఉండాలి.
అప్పుడు శ్వాసయే శ్వాస ఏ స్థానంలో అణిగిపోతుందో అక్కడి నుంచే నేను అన్న తలంపు వెలికి రావడం నీకు తెలుస్తుంది. ఎక్కడ శ్వాస ఆగిపోతుందో అక్కడి నుంచే ఈ తలంపు వస్తుంది అని నీకు తెలుస్తుంది. తలంపులన్నీ ఒక పెద్ద కట్టుగా అణిగిపోతాయి. ఒకేసారి అణిగిపోతాయి, మళ్ళీ ఒకేసారి లెగుస్తాయి. శ్వాసతో నేను అన్న తలంపు కూడా ములుగుతుంది. శ్వాస ఆపితే మనసు ఆగుతుందన్నారు కదా,
హ్మ్.
తలంపు కూడా మునిగిపోతుంది. తోటతోనే తేజస్వంతము అనంతము అయిన మరొక అహం స్ఫురిస్తుంది. ఎప్పుడైతే శ్వాస మనసు ఆగిపోయాయో అప్పుడు వెంటనే తేజోవంతమైన మరొక అహం నీకు స్ఫురిస్తుంది. అది అనవకాశము, అచ్ఛేద్యమును. దానికి ఎన్నో పేర్లు పెట్టారులే, దైవం అన్నారు, ఆత్మన్నారు, కుండలిని శక్తిని, చిత్తని, యోగమని, భక్తని, జ్ఞానమని, ఈ పేర్లన్నీ దానికే. ప్రాణ మనస్సులు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూస్తే అప్పుడు ప్రాణ మనస్సులు అణిగిపోయి అదే స్థానంలో ఒక తేజోవంతమైన ఒక స్పృహ, ఒక నేనన్నటువంటి ఒక స్పృహ నీకు స్ఫురిస్తుంది. దానికే అనేక పేర్లు, అనవకాశమని, అచ్చేద్య అచ్ఛేద్యమని, ఒక దైవమని, ఆత్మని, కుండలిని శక్తిని, చిత్తని, యోగమని, భక్తని, జ్ఞానమని, ప్రకాశమని అనేక పేర్లు దానికే. దేనికి? ప్రాణానికి, మనస్సుకి, మూలానికి. మూలమేదో దానికే ఈ పేర్లన్నీ.
హ్మ్.
మనోమూలం, మనస్సు నీలోనే ఉంది, దాన్ని వెతికితే ఈ మనోమూలము నీలోనే ఉంది. బయట ఉందా?
లేదు, లోపలే.
ఆ మనోమూలం ఏమిటి? ఎప్పుడైతే ప్రాణ మనస్సులు అణుగుతాయో అప్పుడు ఒక తేజోవంతమైన ఒక స్ఫురణ అహం అహం అని స్ఫురిస్తూ ఉంటుంది. దానికే అనేక పేర్లు, దైవమని, పరమాత్మని, బ్రహ్మమని అనేక పేర్లు అని చెప్పారు భగవాన్ ఆయనకి. అయినా సరే ఆయన ఇంకా స్పష్టం అవ్వలేదు భగవాన్ అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ప్రయత్నించు, ఒకేసారి వినగానే అది పట్టుబడదు. నీకు ఎంత అర్థమైందో అంత దగ్గర నుంచి నువ్వు ప్రయత్నించు. ఆ ప్రయత్నమే నిన్ను గమ్యానికి చేరుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన దానివల్ల నీకు ఏది అర్థమైందో, ఎంత అర్థమైందో అక్కడి నుంచి ప్రయత్నించు.
ప్రయత్నాన్ని వదలకుండా చేస్తూ చేస్తూ ఉంటే ఆ ప్రయత్నమే నిన్ను గమ్యానికి చేరుస్తుంది అని చెప్పారు. ఇప్పుడు ఎవరైనా సరే నీకు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన దానిలో నీ బుద్ధికి ఎంతవరకు అర్థమైందో దాన్ని గ్రహించి దాని మీదనే నీ ప్రయత్నాన్నంతా కొనసాగించుకుంటే క్రమంగా క్రమంగా ఆ ప్రయత్నం నీకు సిద్ధినిస్తుంది. ఈ ఇక్కడ ఒక కాలు, అక్కడ ఒక కాలు, అప్పుడు ఒక కాలు, ఇక్కడ ఒక కాలు వేస్తే ఏది పూర్తిగా సిద్ధించదు. ఇప్పుడు ఈయన ఈయన ప్రయత్నం ఏమిటి? భార్యా బిడ్డల్ని పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నాడు, అవునా? ఆ దుఃఖాన్ని దుఃఖానికి శాంతి కావాలి అని భగవాన్ అడిగాడు. మనశ్శాంతి కావాలన్నాడు. ఈ మనసు, ఈ చావు, పుట్టుక, దుఃఖము ఇవన్నీ కూడా ఈ ప్రపంచము, ఈ అహంకారము అన్నీ మనసులోనే ఉన్నాయి. కాబట్టి మనస్సు నాశనం చేస్తే అవన్నీ పోతాయి నాయనా అని చెప్పారు. చెప్తే ఇవన్నీ పూర్తిగా నాశనం కావాలి అని చెప్పారు. అంటే అంచేత ఏం చేయమంటారు దానికి నేను అన్నాడు. అప్పుడు మనస్సు నాశనం చెయ్యి అన్నారు. ఆ మనస్సు నేను ఎలా నాశనం చేయాలి అన్నాడు. దానికోసం వెతుకు అన్నారు. అదే నాకు ఎలా వెతకాలో నాకు తెలియడం లేదు అన్నాడు. అంటే మనస్సు అంటే తలంపుల మూట. ఒకడు ఆలోచించేవాడు ఉంటేనే కదా ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచననే అహంకరణము, వ్యక్తి భావన అంటున్నారు. దాన్ని ఎక్కడి నుంచి ఈ ఆలోచనలు వస్తున్నాయి, ఎవరికి వస్తున్నాయి అని చూస్తే నేను అనే ప్రత్యేక వ్యక్తికి వస్తున్నాయి, అవునా? ఆ నేనెవరా అని అన్వేషిస్తే ఆ నేనే మాయమైపోతుంది.
అవును.
కాబట్టి ఎప్పుడు ఈ ఆ అహం అదే అహమిక నేను అన్న తలంపు మాయమయ్యిందో అదే మనస్సు గనక అది కూడా తలంపులన్నీ దానిలోంచే పుడుతున్నాయి, అది మాయమైతే ఇవన్నీ పోతాయి అన్నారు. అయినా సరే ఆ మనసుని వెతకడం నాకు తెలియడం లేదని వాపోయాడు ఆయన. అప్పుడు లోపల ములుగు, మనస్సు నీలోనే ఉంది, బయట లేదు, అది నీకు కూడా తెలుసు. కాబట్టి నీ లోపల మునిగి మనస్సు అంటే ఏమిటో కనుక్కో. అయినా నాకు చేత కావడం లేదు అన్నాడు. నువ్వు శ్వాసను నియమిస్తున్నావు కదా, కాసేపు శ్వాసని నువ్వు నియమిస్తున్నావు. అప్పుడు దాన్ని నువ్వు యాంత్రికంగా చేయకుండా కేవలము ఒక సాధనగా కాకుండా శ్వాసను నియమించినంతసేపు నీ తెలివిని నిలబెట్టుకొని ఉంచు. నేనన్న తలంపుని మర్చిపోకు, నేను అన్న భావాన్ని మర్చిపోకుండా. అంటే నువ్వున్నావు, ప్రస్తుతం శ్వాస లేదు, ఆగింది శ్వాస, అవునా?
అవును.
మళ్ళీ ఉన్నావు, సాగింది శ్వాస.
ఇట్లా దాని మీద నువ్వు ప్రజ్ఞని మర్చిపోకుండా నిలుపుకో. నేను అన్న తలంపుని మర్చిపోకు. మర్చిపోకుండా ఈ నేనెవరు అన్న దాని మీద ధ్యాస పెట్టు. అప్పుడు శ్వాస ఏ స్థానంలో అణిగిపోతుందో అక్కడే నేను అన్న తలంపు రావడం మొదలుపెట్టింది. ఇప్పుడు ముందు నువ్వు నువ్వున్నావు కదా, శ్వాస మూలాన్ని వెతుకుతూ దీనికి కారణం నేనని తెలుసుకుని నేను మూలాన్ని వెతకడం మొదలుపెట్టు.
ఉన్నాను.
అప్పుడు తలంపులన్నీ ఒక పెద్ద కట్టగా మూటగా ఉండే అణిగిపోతాయి. నేనన్న తలంపు కూడా దాంతో మునిగిపోతుంది. అది కూడా మరి తొలి తలంపు కదా, అది ములిగేసరికి అనేక తలంపులన్నీ మునిగిపోతాయి. వెంటనే ఒక తేజోవంతమైన అనంతమైన మరొక అహం అహం అని స్ఫురణ నీకు స్ఫురిస్తుంది. అది అదే ఆత్మని, అదే దైవమని, అదే కుండలిని శక్తి అని, అదే బ్రహ్మమని, అదే భక్తి అని, అదే జ్ఞానమని, అన్ని దాని పేర్లే. అదే ఉందంతే. అయినా ఇంకా స్పష్టం అవ్వలేదు అన్నాడు. ప్రయత్నించు నాయన, నీకు ఎంత తెలిసిందో ఎలా చేతనైందో అలా అక్కడి నుంచి మొదలుపెట్టు. చేయగా చేయగా నెమ్మది నెమ్మదిగా నువ్వు నువ్వు గమ్యానికి చేరుతావు అని ఆయనకి లాలనతో బుజ్జగింపుతో చక్కగా వివరంగా చెప్పారు. మనం కూడా మనకి ఎంతవరకు తెలిసిందో ఆ తెలిసిన దానిని వదలకుండా మనం నిలిచి ఉంటే చాలు. కాబట్టి ఇటువంటి చక్కటి సాధనలో అహం మూలాన్వేషణ అనేటువంటి ఈ సాధనలో చక్కటి మెలకువల్ని బోధిస్తూ ఈ అహంకారాన్ని అవలీలుగా భగవాను తొలగించుకునేటువంటి సులువైనటువంటి మార్గాలను అందిస్తున్నారు ఈ రమణ భాషణంలో. హరి ఓం నమః.